కావ్ నియోజకవర్గ పెద్ద కూడా నమస్కారం మంద తుఫాను ఎఫెక్టు కావగ్ నియోజకవర్గంగా కూడా చాలా ఎక్కువగా ఉంది ఆగడి విస్తారంగా వానలు పడతా ఉన్నాయి కూడా నిండిపోయినాయి అదేవిధంగా కొన్ని ప్రదేశాలు చెవి కూడా తెగిపోయే పరిస్థితి ఉంది కాబట్టి అటువంటి సందర్భాలు ఏమైనా ఉంటే తప్పకుండా ప్రజలు కానీ అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు కూడా అప్రమత్తమై ఇమీడియట్గా అధికారుకి తెలియజేస్తే వాటిని తగిన చెగు అది కూడా తీసుకుంటారు అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ అన్నీ నేర్చుకో కూడా ఎటువంటి విపత్తు ఉన్నప్పుడు అందరం కూడా పెద అండగా ఉండాలి ఇమ్మీడియట్గా అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి వైఎస్ఆర్సిపి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఏదైనా విపత్తు జరిగితే తప్పకుండా దగ్గరుండి పెద్దని కాపాడేది కావచ్చు వారికి సహాయపడేదానికి కూడా అందరూ ఉండాలని నేను మనవి చేస్తున్నాను అదేవిధంగా ఈరోజు అధికారులు కూడా ఆ రెడీ కలెక్టర్ కాదు ఆర్డీఓ కాదు మున్సిపల్ అధికారులు ఇతర గ్రామాల్లో ఉన్న అధికారులు అందరు కూడా తగిన చెగు తీసుకోవాల్సిందిగా కూడా మేము కోరుతున్నాం ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కాకుండా ఈ తుఫాను సందర్భంగా ఎటువంటి ప్రమాదాలు ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరగకుండా తగిన చెగు తీసుకుంటారని కూడా ఆశిస్తా ఉన్నాం తప్పకుండా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి ఎగర నుంచి బయటకు కాకుండా జాగ్రత్తగా ఉండాలని నేను మనవి చేస్తున్నాను తప్పకుండా మా వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ నాయకులు కార్యకర్త కూడా దగ్గర ఉండి పెదలకు ఎటువంటి ఇబ్బంది కాకుండా తప్పకుండా ప్రతి ఒక్క గామాల్లో కూడా మీ కూడా ఈ విపత్తు సమయంలో అందరూ పెద్దలకు అండగా ఉండాలని నేను కోరుతున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ